Hello everyone, how are you all? I hope you all are good. Today I'm here with a new concept. I'm going to teach V2 past V2 structure. Well, let's get started. Friends, English మాట్లాడాలంటే మనం ముందుగా ఏం నేర్చుకోవాలి? Verb forms. Verb forms లేకుండా మనం ఇంగ్లీష్ మాట్లాడలేమంటే ఖచ్చితంగా మాట్లాడలేము. ముందు మనకు ముఖ్యమైనవి వర్బ్ ఫార్మ్స్. కొన్ని వర్బ్ ఫార్మ్స్ని మనం ఇప్పుడు చూద్దామా? వర్బ్ ఫార్మ్స్ అనేవి మనకి నాలుగు విధాలుగా ఉంటాయి: Verb 1, verb 2, verb 3 and verb 4. మనం వర్బ్ ఫార్మ్స్ని ఎలా నేర్చుకున్నామంటే, వర్బ్ వన్ అంటే ప్రెజెంట్, ఎల్లప్పుడూ. వర్బ్ టూ అంటే పాస్ట్, అంటే జరిగిపోయిన యాక్టివిటీస్. వర్బ్ త్రీ అంటే జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్, ఇప్పుడే జరిగిపోయిన యాక్షన్ని వర్బ్ త్రీ కింద మనం చెప్తాం. ఇంకా V4, ing form, ING form add అవుతుంది. సో ఈ ఇంగ్ ఫామ్ ఏంటంటే ఇది ప్రస్తుతం చేస్తూ ఉన్న పనిని గురించి తెలుపుతుంది. సో వర్బ్ ఫార్మ్స్ని ఎలా వాడతాము ఇక్కడ చూడండి. ప్లే, ప్లే అంటే ఆడుట. ప్లేడ్, ఆడెను. ప్లేడ్, ఇంతకు ముందే ఆడాను. మీట్, కలుసుకునుట. మెట్, కలిసెను. మెట్, ఇంతకు ముందే కలిసెను. ఆస్క్, అడుగుట. ఆస్క్డ్, అడిగెను. ఆస్క్డ్, ఇంతకు ముందే అడిగాను. రీడ్, చదువుట. రెడ్, చదివాను. రెడ్, ఇంతకు ముందే చదివాను. లిజన్, వినుట. లిజన్, వినెను. లిజన్, ఇంతకు ముందే వినెను. రైట్, వ్రాయుట. రోట్, వ్రాసెను. రిటెన్, ఇంతకు ముందే రాసెను. గివ్, ఇచ్చుట. గేవ్, ఇచ్చెను. గివెన్, ఇంతకు ముందే ఇచ్చాను. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ verb 1, verb 2, verb 3 ఉన్నాయి. సో మనం ఇప్పుడు దేని మీద డిపెండ్ అవ్వాలంటే వర్బ్ టూ మీద డిపెండ్ అవ్వాలి, ఎందుకంటే పాస్ట్ స్ట్రక్చర్ కాబట్టి. ఇందులో ప్రతిదీ వర్బ్ టూకి రిలేటెడ్గానే ఉంటుంది. సో మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, ఇక్కడ వర్బ్ టూకి ప్లేడ్ అని ఉంది, ఇక్కడ వర్బ్ త్రీకి ప్లేడ్ అని ఉంది, ఇక్కడ వర్బ్ టూకి మెట్ అని ఉంది, ఇక్కడ వర్బ్ త్రీకి కూడా మెట్ అని ఉంది. సో ఇక్కడ టూ వర్బ్స్ ఒకేలా ఉన్నాయి అంటున్నారు. సో ఏంటంటే వర్బ్ టూ ఎప్పుడు సింగిల్గా వస్తుంది. సో వర్బ్ త్రీ అలా కాదు, హ్యాస్ కానీ హ్యావ్ కానీ అనే సహాయంతో వస్తుంది. సో ఇప్పుడు మనకు వర్బ్ త్రీ వద్దు, వర్బ్ టూ నేర్చుకుందాం. ఇంకా మన సెషన్లోకి వెళ్ళిపోదామా? ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఓన్లీ వర్బ్ ఫార్మ్స్ ఉంటే సరిపోతుందా? వర్బ్ ఫార్మ్స్తో పాటు మనకి ఫార్ములా కూడా ఉంటుంది. ఆ ఫార్ములా కూడా తెలిస్తే ఇంగ్లీష్ చాలా అద్భుతంగా మాట్లాడొచ్చు. ఆ ఫార్ములా ఏంటో చూద్దామా? Positive, negative, interrogative and WH questions. P stand for positive, N stand for negative, I stand for interrogative, and WH question. P stand for positive, N stand for negative, I stand for interrogative and WH questions. Friends, మన ఫార్ములా ఇది. ఈ ఫార్ములా మీదే మన స్ట్రక్చర్ అంతా డిపెండ్ అయి ఉంటుంది. మనకి సబ్జెక్ట్ ప్రొనౌన్స్ అంటే ఏంటో తెలుసు కదా. ఐ అంటే నేను, యు అంటే మీరు, హీ అంటే అతను, షీ అంటే ఆమె, దే అంటే వారు, ఉయ్ అంటే మనము, ఇట్ అంటే ఇది. సో వీటిని సబ్జెక్ట్ ప్రొనౌన్స్ అంటాం. సబ్జెక్ట్ ఏదైతే చేస్తుందో దానిని వెర్బ్ తెలియజేస్తుంది. For example, I will say a few examples.
ఫర్ సపోజ్ నేను నిన్న నా ఫ్రెండ్ని కలిశాను, పాజిటివ్ అంటే V2, action completed అయిపోయింది. అంటే I met my friend yesterday. I met my friend yesterday అంటే పాజిటివ్. నేను నా ఫ్రెండ్ని కలవలేదు. I didn't meet my friend yesterday. మీరు మీ ఫ్రెండ్ని కలిశారా? Did you meet your friend yesterday? మీరు మీ ఫ్రెండ్ని కలవలేదా? Didn't you meet your friend yesterday? మీరు మీ ఫ్రెండ్ని ఎందుకని కలవలేదు? Why didn't you meet your friend? Friends చూసారు కదా, ఈ ఫార్ములా బేస్ చేసుకుని మనకి స్ట్రక్చర్ అంతా డిపెండ్ అయి ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఐ అంటే నేను, యు అంటే మీరు, హీ అంటే అతను, షీ అంటే ఆమె, దే అంటే వారు, వి అంటే మేము లేక మనము, ఇట్ అంటే అది. సో ఫ్రెండ్స్ చూడండి, మనకి ఇంతకుముందు చెప్పాను positive, negative, interrogative and WH question. So friends నేను గేమ్ ఆడాను అని అంటే యాక్షన్ complete అయిపోయింది. సో complete అయిన యాక్షన్ మనం దేంట్లో చెప్తాం? పాజిటివ్ అంటే V2. I played. Verb 1 ఏమవుతుంది friends? Play. Verb 2 played. I played yesterday. I played yesterday. You played yesterday. He played yesterday. She played yesterday. They played yesterday. We played yesterday. It played yesterday. ఇది మనం పాజిటివ్గా చెప్తున్నాం. సో నేను ఆడలేదు, నేను ఆడలేదు నిన్న. I didn't play. I didn't play అని చెప్పొచ్చు, లేదా I did not play అని చెప్పొచ్చు. I didn't play అని మాత్రం చెప్పకూడదు. సో ఫ్రెండ్స్ చూడండి, నేను నిన్న ఆడలేదు, I didn't play. మీరు ఆడలేదు నిన్న, you didn't play. అతను ఆడలేదు, he didn't play. ఆమె ఆడలేదు, she didn't play. వాళ్ళు ఆడలేదు, they didn't play. మనము ఆడలేదు, we didn't play. So friends చూసారు కదా, పాజిటివ్, నెగిటివ్. సో నెగిటివ్లో ఏమని చెప్తున్నాం? Did not. Did నాట్ని short ఫామ్లో ఏమంటాం? Didn't. Didn't plus V1. Friends జాగ్రత్తగా వినండి, ఒక్క పాజిటివ్ సెంటెన్సెస్కి మాత్రమే V2 వస్తుంది. మిగతా నెగిటివ్, ఇంట్రోగేటివ్, WH క్వశ్చన్స్కి వెర్బ్ 1 యూజ్ చేస్తాం. పాజిటివ్ సెంటెన్సెస్ చూసాం, నెగిటివ్ సెంటెన్సెస్ని చూసాం. ఇప్పుడు ఇంకా రెండు మిగిలిపోయాయి. అవేంటి? ఇంట్రోగేటివ్. ఇంట్రోగేటివ్ ఎలా చేయాలి? ఇప్పుడు మనకు స్టార్టింగ్ హెల్పింగ్ వెర్బ్ రావాలి. ఎలా అంటే హెల్పింగ్ వెర్బ్ ఏంటంటే did. Did. మీరు నిన్న క్రికెట్ ఆడారా? Did you play cricket yesterday? Did you play yesterday? అతను క్రికెట్ ఆడాడా? అతను క్రికెట్ ఆడాడా? Did he play? ఆమె క్రికెట్ ఆడిందా? Did she play? వాళ్ళు నిన్న ఇంటిని వెకేట్ చేశారా?
Did they vacate their house? మీరు నిన్న మ్యూజిక్ విన్నారా? Did you listen to the music? మీరు నిన్న మార్కెట్ వెళ్ళారా? Did you go to market? అతను నిన్న ఆఫీస్కి వచ్చాడా? Did he come to office? ఆమె నిన్న పాట పాడిందా? Did she sing a song yesterday? మనము నిన్న మూవీకి వెళ్ళామా? Did we go to movie yesterday? నువ్వు నిన్న ఆఫీస్కి వెళ్ళావా అంటే did you go to office అంటున్నాను. ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతున్నాను. ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదంటే did ఏమవుతుంది వెళ్ళలేదు అంటే? Did not. Did not short form ఏమంటాం? Didn't. Didn't you go to office yesterday? Didn't you go to office yesterday? అతను మార్కెట్ వెళ్ళలేదా నిన్న? Didn't he go to market yesterday? ఆమె నిన్న పాట పాడలేదా? Did she sing a song yesterday? వాళ్ళు మూవీకి వెళ్ళలేదా నిన్న? Did they go to movie yesterday? So friends, positive చూసాం, నెగిటివ్ చూసాం, ఇంట్రాగేటివ్ కూడా చూసాం. ఇంకా మనకి WH questions ఒక్కటే మిగిలి ఉన్నాయి. సో ఆ WH questions కూడా చూద్దాం. మీ ఫ్రెండ్ నిన్న మీ ఇంటికి వచ్చాడు. సో నిన్న మీరు ఇంటి దగ్గర లేరు. సో నెక్స్ట్ డే మళ్ళీ మీ ఫ్రెండ్ మీ ఇంటి దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు మీ ఫ్రెండ్ మిమ్మల్ని అడుగుతున్నాడు, రే నిన్న ఎక్కడికి వెళ్ళావురా? ఎక్కడికి వెళ్ళావు నిన్న? Where did you go? Where did you go? నువ్వు మార్కెట్కి వెళ్ళావా? ఎందుకు వెళ్ళావురా మార్కెట్కి అని అంటాడు. ఎందుకు వెళ్ళావు? Why did you go to the market? మార్కెట్కి ఎలా వెళ్ళావురా? How did you go to market? So friends, చూసారు కదా, positive, negative, interrogative and WH questions. This is past structure. I will see you again with new structure. Until then, bye.